హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, police jobs coaching centre. ఎవరైతే AP constable and SI prepare అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారికి అతి త్వరలోనే మనకి భారీ notification ఉంది. ఓకే, దానికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఆల్రెడీ మొన్న ఏదైతే లాస్ట్ రిక్రూట్మెంట్ ఉందో ఆ రిక్రూట్మెంట్లో 1 or 2 మార్క్స్లో మిస్ అయిన అభ్యర్థులు ఉన్నారు. అలాగే కొత్తగా ఇంటర్మీడియట్ అయ్యి డిగ్రీ అయిపోయిన క్యాండిడేట్స్ ఉన్నారు. ఎవరైతే పోలీస్ జాబ్కి ఇంట్రెస్టింగ్ ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారు వచ్చి త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఆగస్ట్ 15th నుండి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఓకే, మీతో 100% జాబ్ కొట్టించే బాధ్యత మాది. ఓకే, మీరు బాగా గుర్తుంచుకోండి. ఎవరైతే లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అయ్యి, ఏంటంటే లాంగ్ టైంలో సబ్జెక్ట్ గెయిన్ చేసి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వారు 99% జాబ్ కొట్టే అవకాశం ఉందండి. ఓకే, షార్ట్ పీరియడ్లో ఎవరైతే notification పడి జాబ్ కొట్టారు అంటే notification పడిన తర్వాత కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్లోకి వచ్చి జాబ్ కొట్టడం అనేది 1%, అది కూడా రేర్ అండి. బాగా గుర్తుంచుకోండి, 1% అది చాలా రేరు. ప్రిలిమ్స్ వరకు రాగలరు కానీ మెయిన్స్ రీచ్ అవ్వలేరు. మీరు పోలీస్ జాబ్ సాధించాలి, AP constable SI job కొట్టాలి అంటే మనం ఇప్పుడు నుండే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా. పక్కాగా కోచింగ్ తీసుకొని ఏ సబ్జెక్ట్స్ ఎలా ఉన్నాయి, ఓకే, ఏ సబ్జెక్ట్లో వెయిటేజ్ ఎక్కువ ఉంది, ఓకే, ఎక్కువ మార్క్స్ ఎలా గెయిన్ చేయాలి, ప్రీవియస్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడిగాడు, ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది అనే వర్షన్లో మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ వెళ్తే notification వచ్చే టయానికి మనం రెడీగా ఉంటాం. ఓకే, పక్కాగా జాబ్ కొట్టే రేస్లో ఉంటాం. ఓకే, అది మట్టుకి నెగ్లెక్ట్ చేసుకోవద్దండి. మీరు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. మీతో ప్రతి విషయంలో మీకు సపోర్ట్ ఉండి ఎవరైతే డల్గా ఉన్నారో, ఎవరైతే పికప్ అవ్వట్లేదో వారికి స్టెప్ బై స్టెప్ అర్థమయ్యే విధంగా ప్రిపేర్ చేసి 100% మిమ్మల్ని ఏదైతే జాబ్ రేస్లో ఉంచేటట్టు మేము చేస్తాం. Okay friends, thank you.